జీవితంలో మోసపోయి బాధపడుతున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో అంకితం. మనకి జరిగే నష్టం మంచికా లేదా చెడుకా తెలుసుకోవాలి అంటే మీకు ఒక కథ, చిన్న కథ చెప్తాను వినండి. ఒకసారి గురు శిష్యులిద్దరూ ఒక్కో ఊరి నుండి ఇంకో ఊరికి కాలినడకన వెళ్తుంటారు. నడుస్తూ నడుస్తూ చీకటి అవుతుంది. పైగా ఇద్దరికీ ఆకలి. కొద్ది దూరంలో ఒక గుడిసె కనిపించి అక్కడికి వెళ్ళి చూస్తే ఇద్దరు భార్యాభర్తలు కనిపిస్తారు. ఆకలిస్తుందమ్మా, మాకేదైనా తినడానికి ఇస్తే తిని ఇక్కడే పడుకొని పొద్దునే లేచి వెళ్ళిపోతామని గురువుగారు అంటారు. అయ్యో, అంతకంటే భాగ్యమా, అతిథులు దేవుడితో సమానమంటూ ఆ దంపతులు ఇద్దరూ గురు శిష్యులకు భోజనం వడ్డిస్తారు. గురువుగారు భోజనం చేస్తూ మీరు బ్రతకడానికి ఏం చేస్తారమ్మా అని అడుగుతారు. అందుకు ఆ దంపతులు, మా దగ్గర ఒక ఆవు ఉంది స్వామి, అది ఇచ్చే పాలు అమ్ముకొని ఎంతో కొంత సంపాదిస్తున్నామని జవాబిస్తారు. మీ గుడిసె బయట ఉన్న ఖాళీ స్థలం ఎవరిదని మళ్ళీ గురువుగారు ప్రశ్నిస్తారు. అది మాది, మా తాతగారు మా నాన్నగారికి ఇస్తే మా నాన్నగారు నాకు ఇచ్చారని భర్త జవాబిస్తాడు. గురు శిష్యులిద్దరు కడుపు నిండా భోంచేసి పడుకుంటారు. తెల్లవారుజామునే దంపతుల కంటే ముందే గురు శిష్యులిద్దరూ లేస్తారు. లేచి వెళ్తూ వెళ్తూ బయట కట్టేసిన ఆవుని కూడా గురువుగారు తనతో తీసుకెళ్ళిపోతారు. గురుగారు ఎందుకో అలా చేశారు ఆ శిష్యునికి అస్సలు అర్థం కాలేదు. కొన్ని సంవత్సరాలు గడిచిపోతాయి. ఓ రోజు మళ్ళీ గురు శిష్యులిద్దరు ఊరికి వెళ్తూ ఆ దారిలో గుడిసె ఉండే చోట పెద్ద భవనం కనిపిస్తుంది. ఇద్దరు మళ్ళీ ఆ ఇంటికి వెళ్తారు. వాళ్ళని చూడగానే దంపతులు గుర్తుపట్టి ఆహ్వానించి భోజనం వడ్డిస్తారు. భోంచేస్తూ శిష్యుడు, ఇంతకు ముందు గుడిసెలో ఉండేవారు, ఇప్పుడు ఇంత పెద్ద భవనం, ఇన్ని డబ్బులు ఎలా సంపాదించారు అని అడుగుతారు. పోయినసారి మీరు మా ఇంటికి వచ్చి వెళ్ళిన తర్వాత మా ఆవు కనిపించకుండా పోయింది. వెతికి వెతికి అలసిపోయి మాకు ఇంకా వేరే దారి లేక మా ఇంటి ముందు ఉన్న ఖాళీ స్థలంలో పండ్ల చెట్లు నాటి కూరగాయలు పండించడం మొదలు పెట్టాము. ఆ పండిన పంటతో సంపాదన పెరిగి ఇదిగో ఇలా సంతోషంగా బతుకుతున్నాము. ఒకవేళ ఆవు ఇంకా మా దగ్గర ఉండుంటే మా శక్తి సామర్థ్యాలు మాకే తెలుసుండేది కాదు అని అనగానే ఆ శిష్యుడికి అప్పుడు అర్థమవుతుంది, ఆ రోజు గురువుగారు తనతో పాటు ఆ ఆవుని ఎందుకు తీసుకెళ్లారని. అంతే, మన జీవితంలో కూడా అదే జరుగుతుందని. ఏదైనా వ్యాపారంలో నష్టపోయినా, లేదా ఇంకా ఏ విధంగా అయినా నష్టపోయినా, లేదా మనల్ని ఎవరైనా మోసం చేసినా తల్లి పట్టుకొని బాధపడడం కాకుండా నాకెందుకు ఇంత అన్యాయం చేశావని దేవుడిని సైతం తిట్టుకుంటున్నారు. ఆ గురువుగారిలాగే ఆ శివయ్యే వచ్చి మన ఆవుని మనకి దూరం చేసి, మనం ఇంకా ఉన్నత స్థాయికి వెళ్ళొచ్చేమో అని సంకేతం ఇస్తున్నారేమో అనుకుని ఆలోచించండి.
మనము ఎవరి వల్లైనా నష్టపోయినా, మనము ఇంకే రకంగా అయినా మోసపోయినా, రియల్గా చాలా ఈ కథ విన్నాక మనం నేర్చుకోవాల్సింది, తల పట్టుకొని బాధపడడం కన్నా, దేవుడిని సైతం తిట్టుకోవడం కన్నా, మనం ఏం చేస్తే బాగుపడతాము, మనం ఏం చేస్తే ఎలా ఎదుగుతాము అని సంకల్ప బలం గట్టిగా పెట్టుకొని అదే దారిలో నడిస్తే దేవుడు ఖచ్చితంగా మనల్ని ఉన్నత స్థాయికి తీసుకెళ్తాడండి. ఇది గట్టి నమ్మకం ఉంచుకోవాలి మన మైండ్లో. ధర్మో రక్షిత రక్షిత. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాది భవంతు. మనము నిత్యము ఎవరి మంచి, అందరి మంచి కోరుకుంటే మనము బాగుపడతాము. ఎవరి వల్ల నష్టపోయినా ఏడుస్తూ కూర్చోవడం కన్నా ఇలా మీరు ఏ రకంగా పూజలు చేసైనా, దాన ధర్మాలు చేసైనా మీరు మీ జీవితాన్ని ఒక గొప్ప స్థాయిలో ఎదిగి, మిమ్మల్ని మోసం చేసిన వాళ్ళ ముందట మీరు మంచి స్థాయిలో ఎదిగి ఒక గొప్ప వాళ్ళు కావాలని కోరుకుంటున్నాను. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సన్మంగళాది భవంతు. ధర్మో రక్షిత రక్షితః.